అదే మీరు ఎవరైనా సంసారి చెప్పండి ఎవరు సంసారం చెప్పండి ఎవరు వస్తున్నప్పుడు చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక రేపు ఎన్నికల తీసుకుంటాను రోజు లక్ష రూపాయలు మళ్ళీ అయితే కాముండే మీరు డబ్బులు తీసుకుని అది అయితే ఏమైంది అన్నవాడీ అయితే బండి దూరం ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు ముందు పిల్లది డబ్బులు ట్యాంక్ చెప్తాను నాకు నేనే ఇచ్చిన ఇచ్చినాక మనోడు అడుగున ఇంత ముందు కట్టు అక్కడే తప్పే చేసినా డెకరేట్ ఇస్తాడు అయితే పదివేలు అడుగు నేను పచ్చా గట్టే చిల్లరిసి వచ్చి ఈ భర్త కూడా ఉండదు నాకు ఏదైనా పులి కొట్టాలి పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మన చిన్న కలిసి వస్తాయి మెటీరియల్స్ నాకు డైలీ ఒక డిజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ రాస్తాను నాకు వచ్చే చిత్తం కూడా నేను లెక్క చూసిన తగ్గిపోయింది ఎవడు నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా ఇది కోసం ఐదు లేవు నా ఆట రెండు వేలు నాకు జైలు మిగిలితే రెండు వేలు ఇది మా పియ దగ్గర నాకు అప్పటితో ఉన్నాయి ఆ రోజు పియే అన్న బండి ఆరోగ్య బండి నాకు తర్వాత ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చా ముందు సార్ నాకు ఇచ్చారు ఏదో వెళ్ళాకుండా కట్ట సార్ పోతున్నాయని అయితే ఎస్పీ కలర్ పెట్టుకున్నా చూసిన అని ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తారు సార్ సహకరించకపోతే ఆయన మనం కూడా సహకరించము సహకరించనీ తర్వాత చూడాలి సార్ కొంచెం మీరు అట్లా టన్ను పెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్ ఉన్నాయి కదా ఆయన ఏ డేట్ ఉన్నాయో ఆ బెల్ట్ షాప్ రేటు అది చూసి తెలిసి అనిపిస్తే గంట కనిపెడితే మేము అట్లానే కొంచెం సేఫ్ అయిస్తాం తప్పకుండా ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు సుడికేట్ అయ్యా అంటే కాలే ఏమీ చెయ్యాలి అట్లా ఇయ్యాలి బయట వాళ్ళు తెచ్చిందా మనంటే మీరు ఏదో లోకొలు చూసుకోవాలి నాకు ఇవ్వాలి అంటే బయట చూస్తాం మనం మనం ఏం చేస్తాం ఏ రకంగా చెప్పినా కానీ మేము కానీ అట్లయితే సరే అన్నీ మాకు కొత్త కొత్తగా వచ్చినాయి షాప్లో అనుభవం లేదు ఒక మాట చేయగలి కదా కనిపెట్టే సరిపోతుంది

ਇਹ ਦੇਖ ਚਾਲਕਾ ਤੋਂ ਗਿਦੇ ਬਦਲ ਗਿਆ ਇਹ ਟੰਟਾ 828 ਨਾਲ ਅਰਪਾ ਹੋ ਗਿਆ ਹੁਣ ਮੇਨ ਅਦਰਗਾ ਪੋਈ ਸਾਰੀ ਮੇਰੇ 10 ਦਿਨ ਲੱਗ ਜੀਸਰ ਨੂੰ ਨੰ ਘਟੇ ਜੇ ਮੈਂ ਚੇਕ ਕਰਾਂ ਹਾਂਕ ਲੇਕਿਨ ਨਾ ਕੁੱਤਾ ਕ੍ਰੀਏਟ ਜਿਆਨ ਗੁਰਸਤ ਹਾਂ ਤੇ ਸਰ ਕੁੱਤਾ ਨਾ ਜੀਵਨ ਚੱਪਨੇ ਪਰ ਉਹ ਨਾਲ ਦੇ ਟੈਕਸ ਨਾ ਕੋਈ അവിടെ പറ്റിയാണോ വാ പറ്റുന്നോ ഒന്നിനൊന്ന്